హలో అండి, welcome back to my channel Konathala Vari Ammayi. Dasara శరన్నవరాత్రుల సందర్భంగా మనం ఒక్కొక్క రోజు ఒక్కొక్క అమ్మవారి గురించి అయితే మాట్లాడుకుంటున్నాం కదా. లాస్ట్ టూ డేస్ కూడా అమ్మవారి రెండు అవతారాల గురించి మాట్లాడుకున్నాం. శైలపుత్రి అవతారం, బ్రహ్మచారిణి అవతారం. ఈరోజు మూడవ రోజు. మూడవ రోజు అమ్మవారి అవతారం చంద్రఘంట. ఈరోజు అమ్మవారు చంద్రఘంట రూపంలో దర్శనమిస్తారు. అమ్మవారి రూపం, శక్తి, పూజా విధానం అన్నీ ఒక రహస్యమే. ఈరోజు ఆ గాథను తెలుసుకుందాం. చంద్రఘంట అమ్మవారు శక్తి అవతారాలలో మూడవ రూపం. పార్వతీదేవి శివునితో వివాహం జరగబోతున్న సమయానికి రాక్షసులు అడ్డంకులు కలిగించటానికి వచ్చారు. అప్పుడు పార్వతీ అమ్మ యుద్ధానికి సిద్ధమయ్యారు. ఆ సమయంలో ఆమె నుదుటి మధ్యలో అర్ధచంద్రాకారపు గంట వెలిగింది. అందుకే ఆమెకు చంద్రఘంట అనే పేరు వచ్చింది. ఈ రూపంలో అమ్మవారు పది చేతులతో సింహవాహనంపై దర్శనమిస్తారు. ఒక చేతిలో త్రిశూలం, ఇంకొక చేతిలో గద, మరొక చేతిలో కమలం, మరొక చేతిలో శంఖం, ఇలా అన్ని అస్త్రాలతో రాక్షస సంహారానికి సిద్ధంగా ఉన్నారు అమ్మవారు. అయినా ఆమె ముఖంలో ఉన్న చంద్రబింబం, ఘంటారావం ఇవి భక్తులకు శాంతి, శుభం, ఐశ్వర్యం అందిస్తాయి. ఈ అవతారం మనకి చెప్పే సందేశం ఏమిటంటే, మన జీవితంలో ఎంతటి విఘ్నాలు వచ్చినా ధైర్యం, విశ్వాసం ఉంటే అమ్మ శక్తి మన కోసం యుద్ధం చేస్తుంది. అడ్డంకులు తొలగిపోతాయి. అంటే అమ్మవారు మనకంతటి శక్తిని ఇస్తారు. చంద్రఘంట అమ్మవారిని మూడవ రోజు తెల్లవారగానే పూజిస్తారు. అమ్మవారికి శంఖం ధ్వని చాలా ఇష్టం కాబట్టి పూజా సమయంలో శంఖం ఊదితే అద్భుతమైన శక్తి వాతావరణం ఏర్పడుతుంది. అమ్మవారిని ఎరుపు పూలు లేదా పసుపు పువ్వులతో పూజించాలి. అమ్మవారికి గుగ్గిలం పొగ, కర్పూర దీపం వెలిగిస్తే ఆవరణ మొత్తం శుద్ధి అవుతుంది. అమ్మవారికి ప్రత్యేకంగా దుర్వాసన లేని శుద్ధ జలంతో అభిషేకం చేయాలి. అంటే ప్యూర్ వాటర్తో అమ్మవారికి అభిషేకం చేయాలి. పసుపు కుంకుమ అర్చన చేయడం ఇంకా మంచిది. ఈరోజు అమ్మవారికి బెల్లంతో చేసిన పొంగలి లేదా క్షీరాన్నం నైవేద్యం పెడతారు. క్షీరాన్నం అంటే పాలతో కలిపిన అన్నం. అదనంగా పాలు, బెల్లం వంటివి సమర్పిస్తే చాలా శ్రేయస్సు లభిస్తుంది. ఈ నైవేద్యం తినేవారికి శరీరం, మనసు శాంతి కలుగుతుంది. ఇంట్లో వైభవం పెరుగుతుంది. చంద్రుడి లాంటి శాంతి, గంట లాంటి శక్తి రెండూ కలిసిన రూపమే చంద్రఘంట అవతారం. అమ్మను శ్రద్ధగా పూజిస్తే భయం దూరమై అడ్డంకులు తొలగిపోతాయి. భక్తులకు శాంతి, ధైర్యం కలుగుతుంది. మూడో రోజు అమ్మవారిని ఇలా పూజించాలి. మరి మీరు ఈరోజు అమ్మవారిని ఎలా పూజించారు? కమెంట్లో చెప్పండి. మీకు ఈ వీడియో ఎలా అనిపించింది? మీ అభిప్రాయాన్ని కూడా కమెంట్లో చెప్పండి. అండ్ ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ వాళ్ళందరికీ షేర్ చేయండి. అండ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరి నాలుగవ రోజు నాలుగవ అవతారం గురించి నెక్స్ట్ బ్లాగ్లో డిస్కస్ చేసుకుందాం. బాయ్.